Be alert! ప్రముఖుల రాజకీయ సమావేశాలే వారి టార్గెట్. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే? ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని మన్నెగూడలోని వేద కన్వెన్షన్ హాల్లో జరిగిన భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన రామచంద్రరావుకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. హాల్ పరిసరాలు కోలాహలంగా మారాయి. పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు హాల్ వద్దకు చేరుకున్నారు. అభిమానులతో పాటు పార్టీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆయనకు శుభాకాంక్షలు తెలిపేందుకు తరలివచ్చారు. వచ్చిన వారందరూ ఎవరి హడావిడిలో వారుండగా ఒక్కసారిగా కలకలం రేగింది. ఒక కార్యకర్త జేబులో చేయి పెట్టి 50,000 రూపాయలు కొట్టేశారు. ఇంకేముంది, డబ్బు పోగొట్టుకున్న యువకుడు లబోదిబోమనడంతో పార్టీ శ్రేణులు, పోలీసులు దొంగలను పట్టుకునే ప్రయత్నం చేసేలోపే పారిపోయారు. సీసీ కెమెరాలో పరిశీలించగా ఇద్దరు దొంగలు కలిసి జేబులోని నగదు తస్కరిస్తున్నట్లుగా గుర్తించారు. ఈ మధ్య కాలంలో బహిరంగంగా జరిగే బర్త్డే పార్టీలు, రాజకీయ పార్టీల సమావేశాల్లో పిక్ పాకెటర్స్ గొడవ ఎక్కువైపోయింది. వందలాది మంది గుమికూడగానే జేబు దొంగల ముఠా వారిలో కలిసిపోతున్నారు. అందిన కాడికి దోచుకుని అక్కడి నుండి పారిపోతున్నారు. వీరంతా ఒకే గ్యాంగ్గా పోలీసులు భావిస్తున్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో జరిగే వేడుకల్లో చాలా మంది తమ జేబులను ఖాళీ చేసుకున్నారు. ఈ సంఘటనలపై ప్రత్యేక దృష్టి పెట్టినప్పటికీ పోలీసులు వీరిని పట్టుకోలేకపోతున్నారు. సాధారణ కార్యకర్తలతో పాటు ద్వితీయ శ్రేణి నాయకులను టార్గెట్ చేస్తూ వీరి చేతివాటాన్ని ప్రదర్శిస్తున్నారు. అయితే ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేసేందుకు పార్టీలు సమావేశాలు జరిపే చోట సంబంధిత ముఠా ఫోటోలను ఏర్పాటు చేయాలని డిమాండ్ ప్రజల నుంచి వినిపిస్తుంది. ప్రభుత్వ అధికారిక మీటింగులకైతే భారీగా జనం గుమికూడడంతో 1,00,000 రూపాయలకు పైగా టార్గెట్గా పెట్టుకుని వీరు పిక్ పాకెటింగ్కు పాల్పడుతున్నట్లు తెలుస్తుంది. చాలా మంది పర్సులలో నగదు కంటే ఎక్కువగా క్రెడిట్ కార్డులు, ఏటీఎంలు, ఐడెంటిటీ కార్డులు పెట్టుకుంటున్నారు. అవి కూడా చోరీకి గురవుతుండడంతో వాటిని పోగొట్టుకున్న వారు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు.
కేంద్ర మంత్రిగా తెలంగాణకు అభివృద్ధి పదాన నడిపించెనుగా మన Gangapuram కిషనన్నా.
Hello, check, hello, hey, check on, hello.